మీరు ఎవ్రీ టైం రిలేషన్షిప్లో ఉన్నప్పుడు పర్ఫార్మెన్స్ చేయడానికి Viagra are tadalafil లాంటిది పిల్స్ తీసుకుంటున్నారా? షార్ట్ టర్మ్లో హెల్ప్ అవుతుంది, కానీ లాంగ్ టర్మ్లో మీ బాడీ వార్నింగ్ ఇస్తుంది. ఇరెక్షన్ లేదు అంటే బ్లడ్ ఫ్లో సరిగ్గా లేదు అని అర్థం. సో ఇది జస్ట్ బెడ్రూమ్ ఇష్యూ కాదు, ఇది మీ హార్ట్కి ఫస్ట్ సిగ్నల్. బ్లూ పిల్స్తో టెంపరరీ సొల్యూషన్ వస్తుంది, కానీ రియల్ డేంజర్ ఇన్సైడ్ హిడెన్ ఉంటుంది. So Viagra and tadalafil pills టెంపరరీగా blood ఫ్లోని పెంచుతుంది. సో ఇది పీడిఈ ఫైవ్ ఎంజైమ్ ని బ్లాక్ చేస్తాయి, వెజల్స్ ని రిలాక్స్ చేస్తుంది. సో ఇరెక్షన్ వస్తుంది. బట్ పిల్స్ తీసుకున్నప్పుడే మీకు ఇరెక్షన్ అనేది ఫంక్షన్ ప్రాపర్లీ అవుతుంది. లేకపోతే రూట్ కాజ్ ని టచ్ కూడా చేయదు, రూట్ కాజ్ అట్లనే ఉంటది. సో లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఏముంటదంటే పిల్ డిపెండెంట్ అయిపోతాం, హెడేక్ అవుతుంది, ఫ్లషింగ్ అవుతుంది, బాడీ పెయిన్స్ అవుతాయి, కామన్ విజన్ బ్లర్నెస్ అవుతుంది, విజన్ డిస్టర్బ్ అవుతుంది. సో బ్లడ్ ప్రెషర్ సడన్ గా డ్రాప్ అవ్వచ్చు, ఎస్పెషల్లీ హార్ట్ పేషెంట్స్ కి. యాక్చువల్లీ మీ బాడీ సిగ్నల్ ఇస్తుంది that vascular health bad ఉంది మీ బాడీకి. అది చక్కగా చేయకుండా మనం ఏం చేస్తున్నాం అంటే జస్ట్ టెంపరరీ సొల్యూషన్ కోసం వెళ్తున్నాం. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నేను, colony road versus highway roads. చూడండి, మీ బాడీలో ఉన్న బ్లడ్ వెజల్స్ ని రోడ్ లాగా కన్సిడర్ చేసుకుందాం. సో కాలనీ రోడ్ అంటే స్మాల్ రోడ్స్, మీ పీనస్ లో వెళ్తుంది బ్లడ్ వెజల్స్, that is me colony roads. And highway road అంటే హార్ట్ ఆర్టరీస్, అది పెద్దది ఉంటాయి. సో అది హైవే రోడ్. ఒక్కవేళ మీ కాలనీ రోడ్స్ బ్లాక్ అయ్యి ఉంటే ట్రాఫిక్ వల్ల చిన్న రోడ్స్ ఉన్నాయి, అది తొందరగా బ్లాక్ అయిపోతుంది. సో that means that అది మేము అడ్రస్ చేయకపోతే మీ హైవే కూడా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ పెరిగిపోతుంది. సో అది మనం ప్రాపర్గా చెక్ చేసి సాల్వ్ చేసుకోవాలా. అది వార్నింగ్ సైన్. అది ఇచ్చినప్పుడు మేము టెడనఫిల్ లేకపోతే Viagra లాంటిది మెడిసిన్ వాడితే ఏమవుతుందంటే ఆ వార్నింగ్ కి సప్రెస్ చేస్తున్నాం మేము, అంతే. ఒక స్టడీ చూద్దాం. సర్క్యులేషన్ జర్నల్ లో స్టడీ ఉంది. ఈడీ ఉన్న మెన్ లో forty five percent higher chances of heart attack risk పెరిగిపోతుంది. ఇరక్షన్ లేదు అంటే హార్ట్ కి డేంజర్ బెల్ అలార్మ్ వచ్చిందని అనుకోవాలా. ఇప్పుడు చూద్దాం, ఇది ఓన్లీ ఫిజికల్ ప్రాబ్లమా, ఓన్లీ బ్లడ్ ఫ్లో ప్రాబ్లమా, లేకపోతే మెంటల్ ప్రాబ్లం కూడా రావచ్చు. సో ఈడీ అంటే స్ట్రెస్ ఉంటది, ఈడీ ఉన్న వాళ్ళకి స్ట్రెస్ ఉంటది. బట్ కానీ త్రీ మంత్స్ కన్నా ఎక్కువ టైం ఈడీ ప్రాబ్లం ఉంటే అది సీరియస్ కింద వస్తుంది.
సో కొంచెం అనలైజ్ చేసుకోవాలా. సైకాలజికల్ రీజన్స్ ఏం కావచ్చు? పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అవ్వచ్చు, స్ట్రెస్ ఉండొచ్చు, ఓవర్ థింకింగ్ ఉండొచ్చు, పార్న్ ఎడిక్షన్ ఉండొచ్చు మీకు, అండ్ డిప్రెషన్ ఉండొచ్చు. అండ్ ఫిజికల్ రీజన్ ఏం ఉండొచ్చు? మీకు డయాబెటీస్ ఉండొచ్చు, ఒబేసిటీ ఉండొచ్చు, high blood pressure, smoking problem or alcohol or low testosterone, poor blood flow or poor sleeping habits. కొన్ని పాయింట్స్ మనం నోట్ చేసుకోవాలా. ఏంటంటే erection is health meter. Blood flow and stamina బాగా ఉంటే ఇరెక్షన్ బాగుంటుంది. High fat, meat heavy diets వల్ల కూడా వెజల్స్ బ్లాక్ అవుతాయి. సో మీరు ఎంత మంచి డైట్ తీసుకుంటే, నైట్రిక్ ఆక్సైడ్ రిచ్ ఫుడ్ తీసుకుంటే మీకు బెటర్ బ్లడ్ ఫ్లో ఉంటుంది. ఎక్సర్సైజ్, స్ట్రెస్ రిడక్షన్, టెస్టోస్టెరోన్ న్యాచురల్గా మీరు తీసుకుంటే అది హెల్ప్ చేస్తుంది. పోర్నోగ్రఫీ నుంచి దూరం ఉండాలి. Over usage of stimulating your dopamine can also cause this problem. So ఇప్పుడు రియల్ సొల్యూషన్ దగ్గర వస్తాం. Number one is clean diet తీసుకోవాలా. క్లీన్ డైట్ అంటే ఆయిల్స్ కట్ చేయాలా, ఎక్కువ నాన్ వెజ్ తీసుకోకూడదు, not more meat foods, sugar heavy foods తీసుకోకూడదు. Add leafy greens, beetroots, be pumpkin seeds, walnuts or anti inflammatory diets తీసుకోవాలా. Second important thing, heart health boost చేయాలి. బ్రిస్క్ వాకింగ్ చేయాలి థర్టీ మినిట్స్కి, యోగా చేయాలి, డీప్ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి, స్మోకింగ్, ఆల్కహాల్ ఎలిమినేట్ చేయాలి మీ లైఫ్ స్టైల్ నుంచి. Third important thing, pornography and stress ని హ్యాండిల్ చేయాలి. డోపమిన్ బ్యాలెన్స్ రీస్టోర్ చేయాలి. థర్టీ డేస్ పార్న్ డీటాక్స్ చేయాలి. అస్సలు నేను థర్టీ టు నైంటీ డేస్ నేను పోర్నోగ్రఫీ చూడను అని మీ మైండ్ సెట్ పెట్టుకోండి. మైండ్ఫుల్ ఇంటిమసీ ప్రాక్టీస్ చేయండి. Fourth important thing is blood test చేయండి. హెచ్బిఏవన్సి చెక్ చేయాలి, టెస్టోస్టెరాన్, సిఆర్పి లెవెల్స్, కొలెస్ట్రాల్ ఎంత ఉంది, విటమిన్ డి లెవెల్స్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసుకుందాం. ఫైవ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కొన్ని హెర్బల్ సపోర్ట్ తీసుకోవచ్చు మీరు, బట్ అండర్ సూపర్విజన్. హర్బ్స్ ఎప్పుడు తీసుకుంటున్నారో, మీ వేరే మెడిసిన్స్ ఏం నడుస్తుంది, మీ బాడీ టైప్ ఎట్లా ఉంది, అది చూసుకొని తీసుకోవాలా. బట్ నెంబర్ వన్ థింగ్ ఏది హెల్ప్ చేయవచ్చు అంటే అశ్వగంధ, గోక్షుర, మాకా రూట్, ఇవన్నీ చాలా ఎఫెక్టివ్ హర్బ్స్ ఉన్నాయి ఈడీ ప్రాబ్లం కోసం. సో డియర్ మెన్, ఈడీ అంటే ఎంబారెస్మెంట్ కాదు, ఇది బాడీ ఇచ్చే సిగ్నల్స్. మీ ప్రాబ్లం జస్ట్ పర్ఫార్మెన్స్ కాదు, ఇది ఫ్యూచర్ హార్ట్ అటాక్ రిస్క్ కావచ్చు, బ్లడ్ ప్రెషర్ సిగ్నలింగ్ కావచ్చు, డయాబెటీస్ వల్ల అయ్యే బిగినింగ్ కావచ్చు. సో బ్లూ పిల్స్ తో ఇన్స్టెంట్ రిజల్ట్ వస్తుంది, బట్ రియల్ స్ట్రెంగ్త్ కావాలంటే, కాన్ఫిడెన్స్ కావాలంటే, ఎనర్జీ రావాలంటే మీ బాడీ హీలింగ్ అవ్వాలి. దానికోసం మేము మా హీల్ త్రీ సిక్స్టీ ప్రోగ్రాంలో ఇన్ డెప్త్ అనలైజ్ చేసి మీకు సొల్యూషన్ ఇస్తారు. బ్లడ్ ఫ్లో ఎట్లా ఇంప్రూవ్ చేయవచ్చు, మైండ్ బాడీ కనెక్షన్ ఎట్లా పెట్టుకోవచ్చు, ఇవన్నీ మనం మాట్లాడతాం మా ఇంటర్నల్ ప్రోగ్రాంలో. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా వేరే వాళ్ళకి పంపించండి. Like this and subscribe to our channel. Thanks for watching this video. Wish you a good health.